నమస్తే అండి. టమాటా బిరియాని పిల్లల కోసం లంచ్ బాక్స్లోకి అయితే ప్రిపేర్ చేయడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. మనకి ఇంట్లో కూడా లంచ్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే బాండ్లు పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ నెయ్యి వేసుకునేసి చెక్క, మొగ్గ, జీలకర్ర అవి వేగాక ఒక ఎర్రగడ్డ చీలికలు చేసుకొని అవి వేసుకోవాలి. అది కొంచెం వాడాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా కొంచెం పచ్చివాసన పోయాక ఇలా ఎర్రగడ్డలు బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఉంచి 2 టమాటాలు అయితే పేస్ట్ చేసుకొని ఇలా టమాటా పేస్ట్ వేసుకోవాలండి. ఇవి కొంచెం దగ్గర పడ్డాక 2 టమాటా ముక్కల్ని కూడా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. పెద్దదైతే ఒకటి చాలు. టమాటా ముక్కలు కూడా మెత్తబడ్డాక మనకు కొంచెం పేస్ట్ చిక్కబడుతుంది కదా, ఆ టైంలో ఉప్పు కారం మీకు తగినంత వేసుకోండి. ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి ఈ 4 వేసేసుకొని బాగా కలబెట్టుకుంటూ మనకు ఆయిల్ బయటకు వస్తుంది కదండి, ఆ టైంలో అన్నం వేసేసుకొని ఒక కప్పు అన్నం అయితే వేసుకున్నానండి. మనకు రైస్ కుక్కర్కి ఇస్తారు కదా మెజర్మెంట్ కప్పు, ఆ కప్పు అన్నానికైతే ఇవి సరిపోతాయి. అలా వేసేసుకొని ఈ టైంలో బాగా కలిపేసుకొని ఉప్పు కారం చెక్ చేసుకోవాలండి. నాకైతే కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకని కొంచెం ఉప్పు కారం వేసేసుకొని కలిపేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకోవడమేనండి. లంచ్ బాక్స్కి అయితే పూర్తిగా చల్లారాక బాక్స్లో పెట్టుకుంటే బాగుంటుంది. మీకు ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.